హాయ్ ఫ్రెండ్స్, మహాభారతంలోని మహాయోధులలో కర్ణుడు కూడా ఒకడు. కర్ణుడు ఎంతో దానగుణం కలవాడు. దానగుణంలో కర్ణుడిని మించిన వారే లేరు. అంతటి గొప్పవాడు కర్ణుడు. కర్ణుడు తన వీరత్వంతో మంచి కీర్తిని సంపాదించుకున్నాడు. పరశురాముని వద్ద అస్త్రశస్త్ర కళల్లో నైపుణ్యం పొంది కర్ణుడు గొప్ప ధనుర్ధారి అయ్యాడు. కర్ణునిలాగే అతని కుమారులు శక్తివంతమైన వారు. అంతటి శక్తివంతమైన కర్ణుడు తన కుమారులను శక్తివంతులుగానే తయారు చేశాడు. కర్ణునికి ఎంతమంది కుమారులు? వారిలో కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొన్నవారు ఎంతమంది? కర్ణుని కుమారులలో కర్ణుడంతటి యోధుడు ఒకడున్నాడు. అతని పేరేమిటి? కర్ణుని కుమారుణ్ణి చూసి పాండవులు ఎందుకు పారిపోయారు? అలాగే శ్రీకృష్ణుడు ఎందుకు భయపడ్డాడు? కర్ణుడు తన కళ్ళ ముందే తన కుమారుడు మరణిస్తుంటే ఎందుకు చూస్తూ ఉండిపోయాడు? ఎందుకు కాపాడలేకపోయాడు? కర్ణుడు అనుకుంటే తన కుమారుణ్ణి కాపాడుకోవడం అసాధ్యమేమీ కాదు. మరెందుకు కాపాడలేదు? పాండవులపై కర్ణుని కొడుకు ఎందుకు పగ తీర్చుకోవాలనుకున్నాడు? ఇలాంటి సందేహాలన్నింటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న వారిలో శ్రీకృష్ణుని భక్తులు ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకెంతో సపోర్ట్నిస్తుంది. కర్ణుడు మహాయోధుడు, దానగుణం కలవాడు. మహాభారతంలో కర్ణుని దానగుణం మించిన వారే లేరు. కర్ణుడు తన జీవితంలో పడిన కష్టాలకు, జరిగిన అవమానాల కారణంగా రాజు అవ్వాలన్న ఆకాంక్ష ఉండేది. అన్ని విషయాల్లోనూ ధర్మంగా ఉండే కర్ణుడు అధర్మపరుడైన దుర్యోధనుడితో స్నేహం కుదిరింది. దుర్యోధనుడు స్వార్థంతో కర్ణుణ్ణి చేరదీసి స్నేహం చేశాడు. కర్ణుణ్ణి సంపన్న రాజ్యమైన అంగరాజ్యానికి రాజును చేశాడు దుర్యోధనుడు. అందుకే కర్ణుడు తన జీవితమంతా దుర్యోధనునికి విశ్వాసపాత్రునిగానే జీవించాడు. కర్ణుడు ధర్మాత్ముడైనప్పటికీ దుర్యోధనుడి కారణంగా కొంత అపకీర్తి కలిగింది. కర్ణుడు కుంతికి సూర్యభగవానుని వరప్రసాదం అయినప్పటికీ సూతుల ఇంట పెరిగాడు. సూతపుత్రునిగానే పెరిగి పెద్దవాడయ్యాడు. కర్ణునికి వృషాలినిచ్చి వివాహం జరిపిస్తుంది అతని తల్లి రాధ. దుర్యోధనుడి రథసారథి అయిన సత్యసేనుని చెల్లెలే వృషాలి. వృషాలి ఎంతో గుణవంతురాలు. చిన్నతనం నుండి ఇద్దరు మంచి స్నేహితులు. కర్ణుడు వృషాలిని ఇష్టపడి వివాహం చేసుకున్నాడు. వృషాలికి కర్ణుడు దుర్యోధనుల స్నేహం ఏమాత్రం నచ్చేది కాదు. కర్ణునికి ఇంకొక భార్య కూడా ఉంది. ఆమె పేరు సుప్రియ. దుర్యోధనుని భార్య అయిన భానుమతికి సుప్రియ స్నేహితురాలు. భానుమతి దుర్యోధనునికి చెప్పగా దుర్యోధనుడు కర్ణుణ్ణి సుప్రియను వివాహం చేసుకోమని కోరాడు. దుర్యోధనుడితో స్నేహం కారణంగా కర్ణుడు సుప్రియను వివాహం చేసుకోక తప్పలేదు. కాని వృషాలి అంగీకారంతోనే కర్ణుడు సుప్రియను వివాహం చేసుకున్నాడు. అలా కర్ణునికి ఇద్దరు భార్యలు, అలాగే తొమ్మిది మంది కుమారులు జన్మించారు. వారే vrishasena, సుధామ, చిత్రసేన, సుసేన, శత్రుంజయ, సత్యసేన, విపద, బాణసేన మరియు వృషకేతు. అందరికంటే పెద్దవాడు వృషసేనుడు, చిన్నవాడు వృషకేతు. అయితే ఈ తొమ్మిది మంది కర్ణుని కుమారులలో ఎనిమిది మంది కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొన్నారు.
వృషకేతు ఒక్కడే కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొనలేదు. ఎందుకంటే ఆ సమయంలో వృషకేతు చాలా చిన్నవాడు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత వృషకేతు బాధ్యతను అర్జునుడు తీసుకున్నాడు. వృషకేతుని గొప్ప వీరునిగా తీర్చిదిద్దాడు. శ్రీకృష్ణునికి కూడా వృషకేతు అంటే అమితమైన ప్రేమ ఉండేది. ఇక కర్ణుని పెద్ద కుమారుడైన వృషసేనుని విషయానికొస్తే కర్ణునిలాగే వృషసేనుడు కూడా గొప్ప వీరుడు. వృషసేనునికి అస్త్రశస్త్ర కళల్లో మంచి ప్రావీణ్యం ఉంది. కర్ణుడికి కర్ణుని కుమారులలో వృషసేనుడంటే ఎక్కువ ఇష్టం, ప్రేమ ఉండేవి. కర్ణుని శత్రువులు పాండవులు కాబట్టి వృషసేనునికి కూడా పాండవులపై కోపముండేది. తండ్రికి జరిగే అవమానాలకు ఎలాగైనా పాండవులపై పగ తీర్చుకోవాలని అనుకుంటాడు. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభ సమయంలో కూడా వృషసేనుడు గొప్ప యోధునిగా భీష్ముడంతటి వారే చెప్పాడని గ్రంథాలలో పేర్కొన్నారు. కాని కర్ణునికి భీష్మునికి మధ్య జరిగిన మాటల యుద్ధం కారణంగా కర్ణుడు కురుక్షేత్ర యుద్ధంలో మొదట పాల్గొనలేదు. భీష్ముడు యుద్ధంలో ఉన్నన్ని రోజులు నేను యుద్ధమే చేయనని వెళ్ళిపోతాడు కర్ణుడు. కర్ణునితో పాటు అతని కుమారులు యుద్ధంకు దూరంగా ఉన్నారు. భీష్ముడు అంపశయ్యపై ఉన్నప్పుడు కర్ణుడు వెళ్లి భీష్మునితో మాట్లాడి అంగీకారం అలాగే ఆశీర్వాదం తీసుకుని కర్ణుడు యుద్ధం పదకొండవ రోజున కురుక్షేత్రంలో అడుగుపెట్టాడు. కర్ణునితో పాటు అతని ఎనిమిది మంది కుమారులు కూడా కురుక్షేత్రంలో అదే రోజున యుద్ధానికి దిగారు. వృషసేనుడు పాండవ సైన్యాన్ని చిత్తు చిత్తు చేయసాగాడు. వృషసేనుడు మహావీరుడు, గొప్ప పరాక్రమవంతుడు, ఒకేసారి వెయ్యి బాణాలు సంధించగల మహాయోధుడు. కురుక్షేత్రంలో అడుగుపెట్టిన రోజే నకులుని కుమారుడైన సాతనికను అతి భయంకరంగా ఓడించాడు. అటు తర్వాత ఉపపాండవులతో తలపడి వారందరినీ కూడా చిత్తు చిత్తుగా ఓడించాడు. ఉపపాండవులను కాపాడ్డానికి వచ్చిన సహదేవునికి వృషసేనునికి మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. సహదేవుని విల్లును విరిచేస్తాడు వృషసేనుడు. ఆ సమయంలో సాత్యకి వచ్చి సహదేవుణ్ణి రక్షిస్తాడు. వృషసేనుడు యుద్ధంలో అడుగుపెట్టిన రోజే పాండవ సైన్యానికి భారీ నష్టం చేకూర్చాడు. ఇక కురుక్షేత్ర యుద్ధం పన్నెండవ రోజున వృషసేనుడు విరాటరాజుతో యుద్ధానికి తలపడ్డాడు. ఇద్దరి మధ్య భీకర యుద్ధం చోటు చేసుకుంది. అర్జునుని కుమారుడైన అభిమన్యుడు విరాటరాజుని కాపాడి వృషసేనుడితో యుద్ధానికి తలపడాడు. అభిమన్యుడు వృషసేనునితో భీకర యుద్ధం చేసి వృషసేనుని విల్లును విరిచేస్తాడు. వృషసేనుడు అభిమన్యునితో యుద్ధం చేయలేక ఆ రోజు యుద్ధం నుండి పారిపోయాడు. వృషసేనుడు యోధుడైనప్పటికీ అభిమన్యుడు మహాయోధుడు, అలాగే అతని కంటే పరాక్రమవంతునిగా చెప్పబడ్డాడు. కురుక్షేత్ర యుద్ధం పద్నాలుగవ రోజున పాండవ సైన్యంపై విరుచుకుపడి చాలా వరకు నష్టం కలిగించాడు వృషసేనుడు. ఆ తర్వాత దృష్టద్యుమ్నుడితో యుద్ధం చేసి అతన్ని కూడా ఓడించాడు. కర్ణుడంతటి పరాక్రమం కలవాడు కర్ణుని కొడుకైన వృషసేనుడు. కురుక్షేత్ర యుద్ధం పదిహేడవ రోజున నకులునితో యుద్ధానికి తలపడతాడు వృషసేనుడు. నకులునితో భీకర యుద్ధం చేసి అతని రథాన్ని నాశనం చేస్తాడు. నకులుడు వెంటనే భీముని రథం ఎక్కి నకులుడు భీముడు కలిసి వృషసేనునితో యుద్ధానికి దిగుతారు. కాని ఇద్దరినీ ఓడిస్తాడు వృషసేనుడు.
వృషసేనుని ముందు నకులుడు, భీముడు తాళలేక పారిపోతుంటారు. కాని వృషసేనుడు వేసే బాణాలకు భీముడు తీవ్ర గాయాల పాలవుతాడు. పాండవులనే భయంతో పారిపోయేలా చేశాడు వృషసేనుడు. దాంతో భీముడు అర్జునుని గట్టిగా అరిచి వృషసేనుని వధించమని చెప్తాడు. అప్పుడు అర్జునుడు వృషసేనుడితో యుద్ధానికి దిగి ఇద్దరి మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. వృషసేనుడు వేసిన బాణాలకు అర్జునుడు కూడా గాయపడతాడు. కాని ఎప్పుడైతే వృషసేనుడు శ్రీకృష్ణునిపై బాణాలు వేసి గాయపరిచాడో అర్జునునిలో కోపం తారాస్థాయికి చేరింది. పన్నెండు బాణాలు శ్రీకృష్ణునిపై వేసి శ్రీకృష్ణుణ్ణి గాయపరచడంతో అర్జునుడు వృషసేనుని తల నరికేశాడు. వృషసేనునికి అర్జునునికి మధ్య జరుగుతున్న యుద్ధ సమయంలో వృషసేనుని తండ్రి అయిన కర్ణుడు కూడా అక్కడే ఉన్నాడు. ఎందుకంటే అర్జునుడు వృషసేనుణ్ణి వధించే ముందు కౌరవులకు సవాలు విసిరాడు. మీలాగా వెన్నుపోటు పొడిచి కుట్ర చేసి మోసపూరితంగా అభిమన్యుణ్ణి వధించినట్లు వృషసేనుణ్ణి నేను వధించట్లేదు. మీ అందరి ముందు వృషసేనుణ్ణి వధించబోతున్నాను. మీరు రక్షించుకోగలిగితే రక్షించుకోండి అని అర్జునుడు చెప్పాడు. కర్ణుడు అక్కడే ఉన్నప్పటికీ తన కుమారుణ్ణి రక్షించలేకపోయాడు. ఎందుకంటే ఎదురుగా యుద్ధం చేస్తున్నది చంపుతానని శపథం చేసింది అర్జునుడు. అర్జునుడు తన మాటను వెనక్కి తీసుకోడు. యుద్ధంలో వీరమరణం గొప్ప కీర్తిని తెచ్చిపెడుతుందని ధర్మాత్ముడైన కర్ణుడికి తెలుసు. అదే రోజున అర్జునుని చేతిలో కర్ణుడు కూడా వధించబడ్డాడు. కర్ణుడు అలాగే అతని ఎనిమిది మంది కుమారులు కురుక్షేత్ర యుద్ధంలో మరణించారు. యుద్ధం ముగిశాక కర్ణుడు తన సోదరుడేనని తెలిసి పాండవులు ఎంతగానో దుఃఖించారు. అర్జునుడు కర్ణుని చిన్న కుమారుడైన వృషకేతు బాధ్యతలు తీసుకుని అస్త్రశస్త్ర విద్యలు నేర్పి గొప్ప వానిగా తీర్చిదిద్దాడు. అర్జునునికి వృషకేతు అంటే ఎంతో ప్రేమ. కర్ణునిలాగే అతని కుమారులు గొప్ప వీరులే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.